ప్లీజ్ అడ్డం రాద్దండి.
శ్రీమద్రమారమణ గోవింద, వరద గోవింద, వరద గోవింద, వరద గోవింద, తిరుమల వాస గోవింద.
సరే నేను అట్లా చూడు, ఇట్లా వేసుకో. నా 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 మీరు అడ్డం
వెజిటేబుల్ ఇచ్చేస్తారు బాగా వాళ్ళకి పన్నెండు సంవత్సరాలకి గుర్తు వాళ్ళకి. ఈసారి కూడా మంది వెజిటేబుల్ దాదాపు
ఆయుర్దీర్ఘమరోహతాం ప్రియమధోం ఐశ్వర్యమవ్యాహతాం శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం మనోరథ సిద్ధిరస్తు. ఈరోజు పలమనేరుకే పర్వదినం. ఎందుకంటే తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రానికి గత పద్నాలుగు సంవత్సరాలుగా రవీంద్రారెడ్డి నేను ప్రారంభం చేసినటువంటి మా ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమానికి ఈరోజు అమర్నాథ్ రెడ్డి సార్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే చెప్పలేకుండా పోతానన్న మాటల్లో. ఈరోజు చాలా పర్వదినం. పలమనేరు కరోనా సమయంలో మొదటి స్థానంలో ఉండింది. ఈరోజు రెండవ స్థానంలో ఉంది. తిరుపూరు మొదట్లో ఉంది, మనం రెండవ స్థానంలో ఉన్నాం. అయినా కూడా పలమనేరు అనే పేరు మారి మోగిపోతా ఉంది తిరుమలలో కాయగూరల విషయంలో. కాబట్టి ఎంతో మంది ఆర్తి తీర్చుకునేటువంటి భోజనం అక్కడ భోంచేసేటువంటి వాళ్ళకి ఇక్కడి నుంచి మనం పంపిస్తున్నటువంటి కాయగూరలు ఈరోజు చాలా సంతోషదాయకం. ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు పలమనేరు శాసనసభ్యులు మనకు రావడం, ఇట్లాంటి సందర్భంలో దైవ కార్యక్రమంలో పాల్గొని చాలా మందికి ఉత్తేజపరిచి ఇంకా మాకు దాతలు చాలా మంది సహకరించి చాలా మందిని ఉత్సాహపరిచే విధంగా మమ్మల్ని అభినందించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి కృప పలమనేరు వాసులందరికీ కూడా కలగాలని సారు ఆధ్వర్యంలో ఇంకా చాలా మంది ఆధ్వర్యంలో మేము ఈ విధంగా ఎప్పటికీ కూడా మా మిత్ర బృందం కానీ మేము కానీ మండి యజమానులు కానీ ఇక్కడుండే పలమనేరు వాసులు కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ అందరూ కూడా సర్వ సౌభాగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తా ఉన్నాం. గోవిందా.
మనకి ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఎనిమిదో తారీఖు గరుడ సేవ దాదాపు ముప్పై టన్నులు అవసరము. నిన్నే సార్ గారు డిప్యూటీ గారు ఫోన్ చేసి మీ పలమనేరింటి అయితే మీరు పంపించగలుగుతారు, ఇక్కడ మంచి రైతులు ఉన్నారంటే వెంటనే చెప్పాను. అందరూ చాలామంది బెంగళూరు, మన వడ్డుపల్లి మార్కెట్, పలమనేరు, మన గిరన్న మాకు దగ్గరుండిగా ఒక లోటుకి సహకరించాడు. చాలా సంతోషము. మాకు ఆ అన్న సమక్షంలో మేము ఒక మాట చెప్పాలి. ఇరవై రెండు మంది డోనర్లు ఉన్నాం మేము మొత్తం అన్ని స్టేట్లోన. ఇటు సైడు నేనే డోనరు.
అందరూ నూట యాభై బండ్లకి రెండు వందల బండ్లకి భారీ స్థాయిలో వాళ్ళు పండుగ చేసుకున్న వాళ్ళ ఏరియాలో దాదాపు మనము మూడు వందల యాభై లోట్లు పైన పంపించింటాము. మాకు ఎవరు సహకరించలేదు. అన్న సమక్షంలో ఈసారైనా భారీ స్థాయిలో వివో గారిని రమ్మనేసి మూడు వందల నలభైలో మూడు వందల నలభై అయినాయి. మూడు వందల యాభై కన్నా అన్న సమక్షంలో పండుగ పలమనేరులో ఒక పండగలాగా చేస్తే మాకు చాలా ఇంకా కొంచెం ఉత్సాహ కొంచెం ఉత్సాహం వస్తుంది. ఇంకా భారీ స్థాయిలో స్వామివారికి వెజిటేబుల్ పంపించేదానికి ఒక ధైర్యం ఉంటుంది. అన్నలాంటి వాళ్ళు మాకు సహకరిస్తారు.
మళ్ళీ మార్చుకోవాలా.
ఓకేనా? ఓం నమో వెంకటేశాయ. తిరుమల కొండపైన భక్తులకు నిత్య అన్నదానానికి సమకూర్చేటువంటి కాయగూరలు ఏవైతే ఉన్నాయో అవి మన ప్రాంతం నుంచి పంపించడం నిజంగా కూడా చాలా సంతోషం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానీకం యొక్క భక్ భక్తి భావాన్ని కూడా చాటుకుంటారు. దానికి సంబంధించి రవీంద్రారెడ్డి కానీ, అదేవిధంగా స్వామి కానీ, ఇంకా చాలామంది గిరి లాంటి వాళ్ళు ఈరోజు మొత్తం కూడా ఒక లోడ్డు పూర్తిగా కూడా ఈ ప్రాంతం నుంచి నేను ఇస్తానని చెప్పడం కానీ, చాలామంది మండీలో ఉండేటువంటి మండి యజమానులు కానీ, రైతులు కానీ అందరూ కలిసికట్టుగా దాదాపు మూడు వందల నలభై లోడ్లు ఇప్పుడు దాకా మొదలుపెట్టిన పద్నాలుగు సంవత్సరాలుగా మూడు వందల నలభై లోడ్లు అతి ఎక్కువ టీటీడీ చరిత్రలోనే ఎక్కువ డోనర్స్ ఎక్కువ ఈ ప్రాంతం నుంచి పోయినటువంటి సందర్భాన్ని ఒకసారి ఆలోచిస్తే ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఆ దేవదేవుని పైన ఉండేటువంటి భక్తిభావం కానీ, ఆయన పైన ఉండేటువంటి ఒక నమ్మకం కానీ క్లియర్ కట్గా అర్థమవుతుంది. అందులో ఈ ప్రాంతంలో ఎక్కువ మంది కూరగాయలు పండించేటువంటి పరిస్థితి ఉంది. ఇటు పలమనేరు కావచ్చు, వీకోట కావచ్చు, మన పక్కన ఉండేటువంటి కర్ణాటక ప్రాంతం కావచ్చు, ఎక్కువ కూరగాయలు పండించేటువంటి ప్రాంతం. ఆ కూరగాయలను ఎక్కువగా వినియోగించేది కూడా ఎక్కువ ఈ సందర్భంలో, ముఖ్యంగా ఈ ఈ యొక్క బ్రహ్మోత్సవాల సమయంలో ఎక్కువ మంది భక్తులు ఒక గరుడ సేవకే దాదాపు నాలుగు లక్షల మంది పైన వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతమందికి ఒక పలమనేరు నుంచినే పంపించేటువంటి అదృష్టం కలిగిందంటే నిజంగా ఆ భగవంతునికి మనం పూర్తిగా కృతజ్ఞత.
గోవింద గోవింద.
ఇవ్వగలిగిన వాళ్ళు వేల కోట్ల రూపాయలు, ఎంతోమంది హుండీలో అజ్ఞాత భక్తులు, ఎంతోమంది భగవంతునికి వజ్రాల కిరీటాలు లాంటివి పెట్టేటువంటి అవకాశాలు చాలామంది చూస్తూ ఉంటాం మనం. డబ్బు రూపేణా రకరకాల రూపేణా ఇస్తూ ఉంటారు. అయితే డబ్బు రూపేణా ఇచ్చిన దానికంటే మిగతా దానాల కంటే ఈ అన్నదానానికి సంబంధించినటువంటి దానం అనేది చాలా గొప్పది. దాన్ని మన పలమనేరు వాసులు ఉపయోగించుకుంటున్నారంటే నిజంగా అది మన అదృష్టము, మన గౌరవం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దీన్ని ఇదే రకంగా కొనసాగించేటువంటి కార్యక్రమం చేయాలా. అటు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఏ రోజు అక్కడ భక్తులకు ఏ అవసరం వచ్చినా కూరగాయలకు సంబంధించి తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం కానీ, మార్కెట్ కమిటీలో ఉండేటువంటి మార్కెట్ కమిటీలో ఉండేటువంటి వాళ్ళు కానీ అందరూ కూడా వ్యాపారస్తులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా, ముఖ్యంగా ఆ దేవుని పైన భక్తి ఉండేటువంటి రవీంద్ర రెడ్డి లాంటి స్వామి లాంటి వాళ్ళు ఎప్పటి నుంచినో దీన్ని ఎక్కువ ప్రోత్సహిస్తా చేస్తూ ఉన్నారు. వారందరినీ కూడా ఇంకా మనం ఎంకరేజ్ చేయాలా, చేసిన దానికి గుర్తింపు ఒకసారి మనం చెప్తే ఇంకా ఎక్కువగా ఉత్సాహంగా వాళ్ళు పనిచేస్తారు, ఇంకా ఎక్కువ మంది ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గం తరఫున వాళ్ళని అభినందిస్తున్నా. అదేవిధంగా టీటీడీలో ఉండేటువంటి అధికారులు కూడా ఇట్లా ఎక్కువ ఇచ్చేటువంటి వాళ్ళని ఒకసారి గుర్తించి గౌరవిస్తే ఇంకా ఎక్కువగా మీకు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందనే దాన్ని నేను వాళ్ళకు కూడా తెలియజేస్తూ, మరి దానికి సంబంధించి భగవంతుడు ఇంత మంచి అవకాశాన్ని మనకి ఇచ్చాడు కాబట్టి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గోవిందా.